ఇదే లాస్ట్ రోజు. ముందుగా మనోళ్ళందరికీ గుడ్ మార్నింగ్, అలాగే హ్యాపీ సండే. కార్తీక మాసం పాటించే వాళ్ళందరికీ ఇక ఇదే లాస్ట్ రోజు, ఫుల్గా కుమ్మేస్తారు కదా నాకు తెలిసి. చూద్దాం, ఈ సంవత్సరం నేను కూడా కార్తీక మాసం ఉండాలి అనుకుంటున్నాను. మరి అది ఎంతవరకు నిజమైతో తెలీదు. నాన్ వెజ్ తినకుండా మనసులో తినాలన్న కోరిక పెట్టుకొని కార్తీక మాసం శ్రావణ మాసం అవసరం అని అంటే అవసరమైనబ్బా. ఒక్కోసారి ఒక్కో దానికాడ నమ్మకం పెట్టుకోవాలి, తప్పదు. మనకి మన కుటుంబానికి మంచి జరిగిద్ది అనుకున్నప్పుడు కొన్ని కొన్ని మనం వదిలేసుకోవడం తప్పైతే లేదు కదా. మనం ఎన్ని చేసినా గుర్తింపు లేదులేబ్బా అని చాలా మంది వెనక్కి కూడా తగ్గుతారు. పువ్వు పుట్టంగానే పరిమళించదు, పిల్లాడు పుట్టంగానే పరిగెత్తడు కదా. అట్లానే మన శ్రమకు కూడా ఎప్పుడొకప్పుడు గుర్తింపు వస్తుంది, ఫలితం అయితే దక్కిద్ది. ఇక ఇవాళ మా ముంగిట్లో నేను వేసిన ఈ ఐదు చుక్కలతో ఈ దీపాల ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ ముగ్గు అయితే నాకు భలే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ దీపాల ముగ్గుతోటి మా ఇంటి ముందర కలకల కలకల ఆడిపోతుంది అబ్బా. పోత పోత లైక్ కొట్టడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ కూడా. ఇక ఉంటాయితే అందరికి బై.